సింపతితో ఓట్లేయడం ఏంటయ్యా?
ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే పేదవానికి ఉన్న నీడ నేల కూలి చెదురుతుంటే ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల కలిపోరు.
మీరు అలా ఉండబట్టే తాత పోతే కొడుకు, కొడుకు పోతే మనవడు, ఆడిపోతే ఆడి పెళ్ళం వచ్చి మీ నెత్తికే కూర్చుంటున్నారు. ఇది సరిపోద్దా మిమ్మల్ని పరిపాలించడానికి? వాళ్ళకి ఇంకేం అర్హత అక్కర్లేదా? పదవిలో ఉన్నోడు పని చేయకపోతే కాళ్ళు పట్టుకుంటారే, కాలర్ పట్టుకోండి.
రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే.
ఒక్కొక్క ఎదవని గొడ్డలోడదీసి కొడితే వాడు కూర్చున్న కుర్చీ కోసాలు కదిలిపోవాలి.
అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.
కారణం మూడు. ఒకరు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు సక్రమంగా చేయని వాళ్ళు, రెండు బాధ్యత నిర్వహణని అడ్డుకునేవాళ్లు, మూడు అధికారాన్ని దుర్వినియోగపరిచేవాళ్ళు.
కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులో నా దొరల జోరు కాలె కడుపుతో తిరుగునొకరు.
తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవడానికి బెదిరించో, కాకాపట్టో, లంచాన్నిచ్చో, లేక తను తీసుకున్న లంచంలో భాగం ఇచ్చో కప్పిపుచ్చుకుంటున్నారు. ఇది ఒక సాధారణ ప్యూన్ నుంచి మొదలై I'm sorry I A S, I P S officers, మంత్రుల వరకు జరుగుతోంది.
ఇవే నా మార్పుకు ఆనవాళ్ళు, అప్పులతో నెత్తిన ఎత్తిరిరాళ్ళు, కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే.
వీళ్ళనెవరూ శిక్షించడం లేదు, వీళ్ళకి అసలు ఎలాంటి భయమూ లేదు. ఇటువంటి వాళ్ళ మీద లెక్కకు మించిన కేసులున్నా ఎటువంటి చర్యలు తీసుకోకుండా అట్టడుగున పడే
అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. కర్మకాలి వ్యాధులొస్తే కర్మకాండే గగనమాయే, మధ్యతరగతి మనిషి బతుకు దవాఖానలో దహనమాయే. ప్రాణముకు విలువన్నదే లేదమ్మ, ఓటుకే పరిమితమైనదే జన్మ, మార్పుకు పునాదోలే ఈ శవాలన్నీ వేస్తారో అడగవే అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. చివరి దశలో ప్రజాస్వామ్యం చెదిరిపోయే ప్రజాస్వప్నం, చిగురు తొడిగే దశలో దేశం శిథిలమవుతున్న మాట సత్యం. అర్థమే లేనిది భారతవని రుణాలకు పెట్టిన పేరైందమ్మా, శ్మశానమైన ప్రశాంతమెంతో మన దేశము ఘోరమే. అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. నేను.